కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
నోటీసులు ఇవ్వడానికి కొంతమంది అధికారులు ఇంటికి రాగానే ఒక పెద్ద ఆయన వాళ్ళు వచ్చారని భయంతో మా ఇల్లు కూలగొట్టేస్తున్నారని ఒక భయంతో ఆయన అయితే చనిపోవడం జరిగింది. సో
శుక్రవారం రోజు వచ్చారండి. శుక్రవారం రోజు వచ్చిండ్రు. తర్వాత ఇక మామూలుగా మా డాడీ అయితే బెంగ పెట్టుకుండు. ఇంక ఆదివారం వరకు అయిపోయింది. హాస్పిటల్ తీసుకెళ్ళాం. మండే చనిపోయాడు ఇక.
నాన్న హెల్త్ అయితే ప్రాబ్లమ్ ఏం లేదు నాన్నకు. బాగానే ఉంటుండే. ఇది వీళ్ళు మొత్తం అధికారులొచ్చి ఇట్లా మీ ఇల్లు బఫర్ జోన్‌లో ఉంది. ఇట్లా మొత్తం ఇల్లులన్నీ కూలగొట్టేశారు.
మా రెక్కల సొమ్ము మీద మేము కట్టుకొని బతుకుతున్నాం. మా పిల్లలు ఎక్కడ పోవాలి, మేము ఎక్కడ పోవాలి?
నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. So ప్రస్తుతం మనం వచ్చేసరికి రామ్దేవ్గూడలో ఉన్న పద్మానగర్ కాలనీలో. సో నిన్న ఒక విషాదకరమైన ఘటన జరిగింది. సో ఇక్కడైతే మూసీ పరివాహక ప్రాంతం సంబంధించిన ఏ అయితే బఫర్ జోన్లో ఇల్లులు ఉన్నాయో వాళ్ళని కూలగొట్టడానికి అయితే అదేవిధంగా నోటీసులు ఇవ్వడానికి కొంతమంది అధికారులు ఇంటికి రాగానే ఒక పెద్ద ఆయన వాళ్ళు వచ్చారని భయంతో మా ఇల్లు కూలగొట్టేస్తున్నారని ఒక భయంతో ఆయన అయితే చనిపోవడం జరిగింది. సో దీని మీద మనతో మాట్లాడడానికి వాళ్ళ కొడుకులు ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అన్న, ఏం జరిగింది?
నమస్తే. మా డాడీ శుక్రవారం రోజు వచ్చారండి.
ఏం జరిగింది?
శుక్రవారం రోజు వచ్చిండ్రు. తర్వాత ఇక మామూలుగా మా డాడీ అయితే బెంగ పెట్టుకుండు. ఇంక ఆదివారం వరకు అయిపోయింది. హాస్పిటల్ తీసుకెళ్ళాం. మండే చనిపోయాడు ఇక. ఎందుకంటే అంటే చెప్తే తెలిస్తే వీళ్ళు వచ్చిర్రు, తర్వాత తెలిసిందన్నమాట.
ఓకే.
వీళ్ళు వచ్చిర్రు, ఇట్లా చెప్పిర్రు, ఇట్లా కూలగొడతామంటే మా డాడీ చెప్తుండగా వీళ్ళకి ఏమి ఫీచర్ ఏం లేదు, ప్రస్తుతానికి ఒక ఇల్లు ఉండే ఆ ఇల్లు కూడా పోయిందంటే ఇబ్బంది
ఓకే, పిల్లలు ఉన్నారు, పిల్లలకి ఫ్యూచర్ కూడా లేదు, మళ్ళీ ఇల్లు కూడా కూలగొడతారు.
ఏం లేదు ప్రస్తుతానికి. ఇల్లు వాళ్ళు కూలగొడితే ఇప్పుడు ఈ కాలంలో రెంట్ కట్టుకుని ఉండలేము, ఎట్లా ఏంది అని బెంగ పెట్టుకున్నాం మా డాడీ. దానివల్ల చెప్తే మాకేం చెప్పలేదు. హాస్పిటల్ తీసుకుపోతే ఇక మామూలుగా హాస్పిటల్ పోయినాము కథం ఏం కాదు. నెక్స్ట్ డే చెప్తుంటే సోమవారం అయిపోయింది మా డాడీ. ఆదివారం సోమవారం పొద్దున 5 గంటలకు చనిపోయిండు. డాక్టర్ ఏమంటే ఏం లేదు మామూలు ప్రస్తుతానికైతే అని చెప్పారు. ఆయనకి ఏదో బెంకు ఉంది దానివల్ల చనిపోయారు అంటుండ్రు డాక్టర్లు. ఏమంటే మా తర్వాత తెలిసిందన్నమాట, ఇట్లా వీళ్ళు వచ్చిర్రు, శుక్రవారం రోజు వచ్చిర్రు. ఇక శనివారం ఆదివారమే ఉండమాట. ఆదివారం తీసుకెళ్ళాం, సోమవారం అయిపోయింది మా డాడీ. అతను ఇక దాని తర్వాత ఇంకేం లేదు, ఇక మాట్లాడటారు ఎవరు లేరు. మా డాడీ ఇక 3 నెలల నుంచి ఇవే పరిశాన్ ఇవే ఉండే 4 నెలలు అప్పుడు చనిపోయి కూడా మా డాడీ.
ఓకే, ఇల్లు కూలగొట్టేదా ఉంది?
ఇదే అన్నారు.
ఓకే, ఈ చిన్న ఇంట్లో మా కొడుకులు మళ్ళీ అన్యాయం అయిపోతారని మీ నాన్న బెంగ పెట్టుకుని చనిపోవడం జరిగింది.
అంటే బెంగ పెట్టుకుని చనిపోయింది.
సో ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ ఏరియాలో ఉంటున్నారు?
మేము దగ్గర దగ్గర 20 ఇయర్స్ అయిపోయిందండి.
20 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నారు.
20 ఇయర్స్ ఉన్నాం మేము.
ఓకే, మీరు తీసుకున్నప్పుడు మరి పర్మిషన్స్ ఏమైనా ఉన్నాయా మరి దీనికి?
అప్పుడు ఏం పర్మిషన్ లేవు సార్.
లైక్ మీకు ఇప్పుడు మీరు ఎంత రిజిస్టర్ లేఅవుట్ కదా, మరి అప్పుడు మీకు గవర్నమెంట్ ఎటువంటి అడ్డంకులు ఏం పెట్టలేదా?
లేదు. అప్పుడు ఏం పెట్టలే సార్ చెప్తున్నా. ఇప్పుడు ఈ మధ్యలో చెప్తున్నా. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ లొల్లిలు ఉన్నాయి మొత్తం. అంతకుముందు ఏమి లేకుంటే కట్టుకుంటుంటే కొంచెం ఇంటోళ్ళు లొల్లి ఉండే. ఆ ఇంటోళ్ళు కూడా ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు ఇంటోళ్ళు కూడా ఏమి ఇబ్బంది పెడతలేరు. ప్రస్తుతానికైతే వాళ్ళు కట్టుకొని పర్మిషన్ ఇచ్చారు, కట్టుకోండి, ఏం వాళ్ళు ఏమి ఇబ్బంది ఏం పెడతలేరు ఇంటోళ్ళు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు వచ్చినప్పటి నుంచి వీళ్ళే చెప్తున్నా కదా, కడతాము, కూలగొడతాము, చేస్తామని. రోడ్లు వేసేది ఉంటే రోడ్లు కూడా వేస్తలేరు. మాకు చెప్తే నల్ల బిల్లు ఉంది, కరెంట్ బిల్లు ఉంది, అన్నీ ఉన్నాయి మా దగ్గర ప్రస్తుతానికైతే. మేము చెప్తాం బిల్లు కట్టే బిల్ అని అప్పటి ఎప్పటి నుంచి వచ్చినా అప్పటి నుంచి కడుతూనే ఉన్నాం, బిల్లు కడుతూ ఉన్నాం.
అన్నీ ఉన్నాయి. ఏ ఇబ్బందులు ప్రస్తుతానికైతే చెప్తున్నా. వీడు వచ్చినందుకు దీనివల్ల పెద్ద లొల్లి అయిపోయింది. ఈ పరిచయం ఉంటుందా పోతుందా అందరికి అదే పరిచయం. చెల్లెళ్ళకు బావలకు అందరు ఫోన్ చేసి అడుగుతున్నారు, ఏమైంది మీరు పక్కకున్నారు కదా, ఎట్లా ఎట్లా ఉంటుర్రు, ఏంది కూలగొడతామంటుర్రు, దాని గురించి అడుగుతా ఉంటారు వాళ్ళు. ఫోన్ చేస్తూ ఉంటారు చెల్లెళ్ళు బావలు పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఉంటారు.
మీ నాన్నగారు మీకు ఏమైనా చెప్పడం జరిగిందా? లైక్ ఏరా ఇలా వచ్చారు, ఇలా కొలగొడుతున్నారు అని చెప్పడం జరిగిందా?
వచ్చిందని చెప్పిండు అదే అన్నమాట. ఇట్లా వచ్చిర్రు చెప్తున్నా కదా కూలగొడతాము అంటుర్రా అన్నారు. ఏం టెన్షన్ పడకు నాయనా చెప్తున్నా ఏం కాదని చెప్పాను నేను మా ప్రస్తుతం మా డాడీకి అయితే. ఏం టెన్షన్ పడకు అంత భగవంతుడు అని చెప్పాను నేను ప్రస్తుతానికైతే. దాని తర్వాత ఇక చెప్తున్నా కదా మా డాడీకి ఏం మాట్లాడలేదు ఇక. ఆ రోజు హాస్పిటల్ మొత్తం భూమి మీద ఉండే వండుకునే ఉండు. నేను హాస్పిటల్ తీసుకెళ్ళినాము. ఫీవర్లాగా వచ్చేసింది కానీ ఆ బెంగకు ఫీవర్ వచ్చి మా డాడీకి.
ఓకే.
మా మంచిగా ఉన్న మనిషి చెప్తున్నా కదా, అంతకుముందు తిరిగిండు, ఆడ కూర్చుండు ఈడ కూర్చుండు, వచ్చే చెప్తున్నా చలి జ్వరం వచ్చేసినట్టు అయిపోయింది కథం. శుక్రవారం మంచిగా ఉండు, శనివారం మంచిగానే ఉండు, ఆదివారం కథం అయిపోయింది ఇక.
అయ్యో!
ఆదివారం చెప్తున్నా ఫుల్ ఫీవర్ తోటి ఉండు. ఇక ఏమైందంటే ఏమి చెప్తేనే చెప్తలేడు. ఇట్లా వచ్చిపోయారా అంటే ఏం పడకు, నేను టెన్షన్ ఏం పడకు, చూసాం పడి ఎట్లయితే ఆడి శుక్రవారం వరకు కూర్చుండు, శనివారం వరకు కూర్చుంటారు కానీ వాళ్ళు గ్రౌండ్ ఉందన్నమాట, గ్రౌండ్లో కూర్చుంటారు మా డాడీ. రోజు వెళ్ళి 2 గంటల సేపు గంటన్నర సేపు కూర్చొని అందరూ మాట్లాడి చేసి గ్రౌండ్ మొత్తం తిరుగుతాడు. పొద్దున్న వాకింగ్ చేస్తాడు, పొద్దున్న ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసి మళ్ళీ సాయంత్రం వాకింగ్ చేస్తాడు. ఈ నుంచి వెళ్ళి టిప్కాముల దాకా నడుచుకుంటూ వస్తాడు డాడీ డైలీ. అందాక పోయి నడుచుకుంటూ ఆ నుంచి వెళ్ళి రోజు వాకింగ్ చేస్తాడు డాడీ.
ఓకే.
తర్వాత ఆటోమేటిక్ చెప్తున్నా కదా, శుక్రవారం చెప్పారు, శనివారం మ్యాక్సిమం జ్వరం ఫీవర్లా వచ్చింది అయిపోయి ఇక. ఏం బెంగ అంటే చెప్తాను ఏం చెప్పేటట్లేదు డాడీకి, బెంగ పెట్టుకున్నట్టు అయిపోయింది.
ఓకే. బెంగ పెట్టుకుని అలా జరిగిపోయింది.
శుక్రవారం మంచిగా ఉన్న మనిషి శని 2 రోజులు అయిపోయింది మొత్తం టోటల్లీ.
మీరు చెప్పండి అండి, మీరున్నప్పుడు మీ నాన్నగారు ఉన్నారు కదా, సో అప్పుడు ఎలా ఉన్నది మీ నాన్నగారి పరిస్థితి?
నాన్న హెల్త్ అయితే ప్రాబ్లమ్ ఏం లేదు నాన్నకు. బాగానే ఉంటుండే. ఇది వీళ్ళు మొత్తం అధికారులొచ్చి ఇట్లా మీ ఇల్లు బఫర్ జోన్‌లో ఉంది. ఇట్లా మొత్తం ఇల్లులన్నీ కూలగొట్టేశారు. మరి మీరు రెడీగుండండి. ఇల్లు ఖాళీ చేయడానికి రెడీగుండండి అని చెప్పి వెళ్ళడం జరిగింది. దాని తర్వాత ఏమైంది నాన్న అంటే ఏం లేదన్నాడు. ఫ్రైడే మార్నింగ్ మంచిగానే ఉన్నాడు. సాటర్‌డే ఇట్లా వాకింగ్‌కెళ్ళిండు. సండే మార్నింగ్ నుంచి కొంచెము విపరీతంగా ఏదో ఫీవర్‌లాగొచ్చి హాస్పిటల్‌కి తీసుకెళ్ళినాము.
జ్వరం లాగా వచ్చింది.
హాస్పిటల్‌లో తీసుకెళ్తే వాళ్ళు ఇట్లా ఏమనలేరు. చూసినాము. మండే రోజు మార్నింగ్ తెల్లవారుజామున చనిపోయిండు. తర్వాత తెలిసింది ఇట్లా ఇట్లా అధికారులు వచ్చిపోయిర్రు. ఇల్లులన్నీ కూలగొట్టేస్తుర్రు బఫర్ జోన్ అని. అంతకుముందు ఇట్లా తెలంగాణ ఉన్నప్పుడు ఇట్లా వాళ్ళు వచ్చిర్రు. ఖాళీ హైడ్రా అనేది ఏం లేదు.
మూసి నది పర్వతం మూసి కిందనే సుందరంగా చేస్తామని చెప్పారు వాళ్ళు.
మూసీ సుందరీకరణ అని చెప్పి చెప్పారు. అక్కడ మొత్తం నీట్‌గా సాఫ్ చేసిర్రు. ఆ సాఫ్ చేసినాక ఇట్లా గండిపేటలో 6 గేట్లు ఏమో ఎత్తిర్రు. ఎత్తినా కానీ పై దాకా కాదు, అసలు ఎంతవరకు అయితే మూసీ నది ఉందో వాటర్ అంతవరకే ఉంది. ఇప్పుడు లేవల్ అంతే ఉంది కానీ ఒక్క చుక్క పైకి రాలేదు వాటరు. వీళ్ళు ఒట్టిగా వచ్చి పబ్లిక్ని అందరినీ ఏ రోజు ఇంత చిన్న ఇబ్బంది లేదు.
ఆ నది వల్ల మాకు ఇబ్బంది లేదు సార్ కదా! దానివల్ల ఇబ్బంది లేదు.
ఆల్రెడీ ఈ రోడ్డు గురించి ఎంతో మంది పోయి మేము రిక్వెస్ట్ చేసినాం, లెటర్లు ఇట్లా ఇచ్చినాము. ఈ రోడ్ వేయండి అంటే రోడ్డు వేసుడు కాదు కానీ కూలగొట్టడానికి రెడీ అవుతారు. కూలగొట్టే వాళ్ళు అయితే ముంగట పెద్ద పెద్ద డేనిస్లు అయినా వేయడం ఎందుకు? ఇన్ని రోజుల నుంచి లేనిది ఇప్పుడు ఎందుకు? ఈ రోడ్డు మొత్తం
అంటే వాళ్ళు మంచి పని చేస్తున్నారు గవర్నమెంట్ కూడా, ఎందుకంటే మీకు రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో ఏమైనా ఇబ్బంది అయిద్దేమో, వాటర్ ఫ్లో ఎక్కువ మీ ఇల్లు మునిగిపోతాయేమో అనుకుంటున్నారు.
చెప్తున్నా సార్. కానీ అంత గండిపేట మొత్తం విడిచిపెట్టినా కానీ ఇబ్బంది లేదు సార్. అంత ఫ్లో రాదు. చూసినా కదా ఎంత దూరం ఉందో, అంత గండిపేట అంటే ఆ నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చే దగ్గర 10, 15, 12 కిలోమీటర్ ఉంటుంది. 12 కిలోమీటర్ అంటే వాటర్ రాగానే ఫ్లోరింగ్ అయ్యేదన్నమాట. మొత్తం పైలాన్సర్ ఉంటాయి కదా సార్. అంత వచ్చి అంత మొత్తం ఇప్పుడు నుంచి 4 గేట్లు 5 గేట్లు ఇప్పినా కానీ అంత మీది వరకు ఇప్పుడు రానే రాలేదు. కిందనే పోతున్నాం టోటల్. అక్కడ సైడే పోతున్నాయి. మా పైదానికి ఇప్పటివరకు దానివల్ల మేము వచ్చి ఇప్పుడు 25, 25 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు డాడీ తీసుకుంటూ అప్పటి నుంచి వెళ్తే ఒక్కసారి కూడా ఇబ్బంది రాలేదు.
ఓకే, మీ డాడీ చనిపోయిన తర్వాత ఇక్కడ లోకల్లో ఉన్న కార్పొరేటర్ కానీ లేకపోతే ఎమ్మెల్యే కానీ వచ్చారా మీ ఇంటికి? మరి
ఎవరు
ఎవరు రాలేదు సార్, ఎవరు రాలేదు సార్. ఎవరు పట్టించుకుంటూ నాదు లేదు కన్నా.
పట్టించుకున్నారు ఈ రోడ్డు గురించి ఎంతో తిరిగి తిరిగి మాకు యాష్టకు వచ్చింది.
ఎమ్మెల్యే చెప్పినా కానీ పట్టించుకుంటాడు.
ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఫోన్ చేసినా కానీ మీరు మాకు ఓట్లు వేయలేరు, మీకు ఎందుకు మేము రోడ్ వేపియాలని చెప్పారు. అంతకన్నా ముందు రోడ్డు శాంక్షన్ అయింది. ఈ రోడ్డు పైన మంచి మంచి ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు జర్ర కొంచెం వాటర్ ఫ్లోయింగ్ అయిందంటే జారి పడుతుంది, రాగడి మట్టి ఇది.
వర్షం
అలా అని మేమే మా ఓన్ డబ్బులు వేసి బస్సు వాళ్ళందరం కలిసి ఇక్కడ మొత్తం మట్టి వేయించుకోవడంలో ఈ మాట అయినా నిలబడడానికి ఉంది.
మట్టి వేసుకున్నాం.
వర్షం పడితే మొత్తం ఇదే దుస్థితి. ఇటు చూడండి, వాటర్ ఎక్కడ వెళ్ళదు.
ఓకే.
ఈ గల్లీలో మొత్తం అందరికీ అదే టెన్షన్.
మూసేతో మాకు ఇబ్బంది లేదు సార్, చెప్తాను. 99% దానివల్ల ఇబ్బందే లేదు, దాంతో ఇబ్బందే లేదు.
మూసికి దీనికి సంబంధమే లేదు సార్ అసలు.
14 ఫీట్ డౌన్ ఉందండి. 14 ఫీట్ డౌన్ ఉంది.
కింద మినిమం 14-15 ఫీట్స్ ఉంది.
14 ఫీట్ డౌన్, 2 స్తంభాలు డౌన్.
ఆల్రెడీ కింద 600 గజాల ప్లేస్ ఉంది. మూసికి మాకు ఇంకా కింద ఒక 4 ఫ్లాట్స్ అవుతాయి సార్.
1 ఎకరా భూమి.
కింద 1 ఎకరా ఉంది కింద. ఇంకా అదంతా ఇడిచేసి వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఆ గీ పైకి ఏం కొలుచుకొని వెళ్ళారు.
ఓకే అమ్మా, మీరు చెప్పండి, మీ అందరి ఇల్లు బఫర్ జోన్లో ఉన్నాయి, గవర్నమెంట్ అధికారులు వచ్చి మీకు నోటీసులు ఇచ్చారు ఏమన్నా?
అంటే.
నోటీస్ ఇట్లా ఏమి ఇవ్వలేరు అన్న, మాకు నోటీస్ ఇవ్వలే, ఏమి ఇవ్వలేరు. ఖాళీ ముసి సందర్కానం చేస్తామని అన్నారు. మాకు ఏ ఇన్ఫర్మేషన్ కూడా చెప్పలేరు మాకు. ఇప్పుడు మేము 20-30 సంవత్సరాల నుంచి ఉన్నాం, కట్టుకొని ఉన్నాం. మా పిల్లలు మేము ఇక్కడనే వచ్చి ఉంటున్నాము. మేము ఎట్లా బతకాలి అన్న? డబల్ బెడ్రూమ్ ఎవరికి కావాలి? లేని వాళ్ళకి ఇచ్చుకొని డబల్ బెడ్రూమ్ కేసీఆర్ కట్టించిండు కదా, కేసీఆర్ పదవి వాళ్ళకి ఇచ్చుకొని మాకు ఉన్న ఇల్లు మాకు చాలు. ఆయన కట్టిన ఇల్లు మాకెందుకు? మేము కష్టపడి కట్టుకున్న ఇల్లు మాది, మాకే కావాలి. ఆయన ఏం చేసుకున్నా మేము కదలేది పచ్చతే లేదు ఇక్కడ నుంచి. ఆయన చేసుకుంటే మూసింది చేసుకొని నీటికి చేసుకొని మాకే సంబంధం లేదు. మేము ఇంతగా వచ్చినా కానీ మేము ఎప్పటికీ నీళ్ళు రాలే అని మేము కంప్లీట్ చేయలేము, మేము ఏది చేయలేము. మా బతుకు మేము బతుకుతున్నాం. వచ్చిన మనుషులకు రోడ్డు మీద ఎత్తేసడం ఏంది ఆయనది? గెలిపించిన పాపం ఆయనకు, చేసిన పాపమ్మ. ఆయన ఏదో కేసీఆర్ ఉన్న బాగానే చేసిండు కదా మరి, ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టలేము మరి?
ఆయన ఇబ్బంది పెడితే మాకు ఏ సొంతం చేసినా కానీ మేము మాట్లాడేటోళ్ళం చేసేటోళ్ళం. ఇప్పుడు ఈయన వచ్చి మాకు చేసే బాధ ఏంటి? ఇదేనా? రోడ్డు మీద ఎత్తేసాడు మాడి పిల్లలకు బస్ ఒక పిరి చేస్తాను అయిపోయినా 6 పథకం చేసిండు, అది ముందుగా చేసుకొని ఆయన చేసుకున్నాక మూసికి చెయ్యని.
6 పథకాలు చేయకున్నా సరే సార్, మాకే పథకాలు వద్దు, మా ఇల్లు మాకు కావాలి.
మా ఇల్లు మాకైతే చాలు. మేమంత కష్టపడి కట్టుకున్నాక మేము కట్టుకున్నాము.
మేము ఈడికించి అయితే పోము, మాకు ఏ పథకాలు వద్దు.
మీరు వెళ్ళకపోయినా సరే వాళ్ళు డెఫినెట్గా కూల్చేస్తామని చెప్తున్నారు.
కూల్ చేసిన అంటే మమ్మల్ని మా మీదకించి తీసుకోమని, మమ్మల్ని నన్ను లేచి అలా కట్టుకోమను.
అయితే అందులోకి ఎత్తేసేయండి మాకు తీసుకొని మా భూమి మాకు ఆయన కూలగొడుతున్నా కాదన్న, మాకు అందులో ఉంచేసి ఆయన చంపేసి అని జాగా తీసుకొని ఆయనకు మా ఇల్లు మాకే కావాలి.
మాకు మాత్రం ఏమొద్దు, మాకు ఇల్లు మా ఇల్లు కావాలి, ఏది వద్దు మాకు. కూర్చోమను, కూర్చి దాని మీద కట్టుకోమను.
మేము కష్టపడి కట్టుకున్నాం, మేము ఎవరికి ముంచలేము, ఎవరికి ఏం చేయలేము. మా రెక్కల సొమ్ము మీద మేము కట్టుకొని బతుకుతున్నాం. మా పిల్లలు ఎక్కడ పోవాలి, మేము ఎక్కడ పోవాలి? ఇప్పుడు కిరాయిలు కొంచెం ఉన్నాయి అన్న కట్టుకోనికి. మేము లేనోళ్ళం, మేము కూడా ఉన్నోళ్ళు ఎవ్వరు లేరన్న.
ఇన్నేళ్ళు కిరాయిలు కట్టుకొని కట్టుకొని
మీ బస్తీలో ముసలాతను చనిపోయారు కదా, సో అంతా జరిగినా సరే ఏ అధికారులు మీ దగ్గర రాలేదా?
ఎవ్వరు రాలే, అధికారు రాలేరు, ఎవ్వరు రాలేరన్న.
ఎవ్వరు రాలే, ఎవరు వచ్చి
చీర చూసిపోతలేరు.
మాకు చూడేది కూడా లేదు ఈడ.
ఎవరు రాలే.
ఓట్లకు మాత్రం అందరు వస్తారు, ఓట్లు ఏనికి వస్తారు కానీ మాకు ఏ సాయం చేయలేరు ఇప్పటి వరకు.
ఓట్లు అయితే అడుక్కోనికి వస్తుంది కానీ ఇప్పుడు ఎవరు వచ్చి ఓదార్చలేరు.
సాయం చేయకున్నా కానీ మా బతుకు మేము బతుకుతున్నాము. బతికిన వాళ్ళకి బతికేనిండ్రి. ఈ రోడ్డు మీద లాగడం ఏంది మాకు? మేము ఇల్లు కష్టపడి కట్టుకున్న ఇల్లు మాది, మాకే కావాలి. ఆయన డబల్ బెడ్రూమ్ వద్దు, మాకేది వద్దు, మా ఇల్లు మాకే కావాలి సార్. ఏమన్నా చేసుకుని ఆయన చేసుకుంటే అక్కడ చేసుకొని దొంగల లెక్క వచ్చి కొలుసుకోపోవడం ఏంది, రెడ్ మార్క్ వేయడం ఏంది?
కింద చేసుకోమనండి, ఇబ్బంది లేదు. గంటలే.
ఇంట్లో మగవాళ్ళు లేని టైంలో, ఆడళ్ళు ఉన్న టైంలో వచ్చి మార్కింగ్లు వేసుకొని పోతారు సార్.
నువ్వు చెప్పాలి, ఇగో మేము ఇట్లా చేస్తున్నాము అట్లా కాదని చెప్తే మేము ఏదన్నా దానికి పట్టి చేస్తాము.
ఈ కలెక్టర్లు ఇట్లా డైరెక్ట్ కన్ఫర్మ్ ఏం చెప్తలేరు. 10 మంది వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు, మార్కింగ్ చేస్తారు, ఏమైతలేదు అని చెప్తారు. వాళ్ళు ఇట్లా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. సరే, సుందరీకరణ ఉన్నప్పుడు ఉన్నదాన్ని ముందు సుందరీకరణ చేయండి సార్. అలా పాములు గీములు దోమలు సస్తగా మాత్రం పబ్లిక్ పట్టించుకోరు. ఏదో సుందరీకరణ పేరని ఇప్పుడు చెప్తారు. ఆల్రెడీ మా డిస్టెన్స్ 110 120 మీటర్స్ డిస్టెన్స్ ఉంది, ఇంకా వేరే 50 మీటర్ డిస్టెన్సే ఉంది. ఈ మా ఏరియాలో ఎందుకు కట్టుకోరు? ముందు నార్సింగ్ అక్కడ చూసుకోమనండి. మళ్ళీ లాంగ్ డిస్టెన్స్ ఎంత ఉందో చూడమనండి. బాబుఘాట్ ఎంత ఉంది, ఇది ఎంత ఉందో చూడమనండి. మాకు ఇక్కడ ఏంటి మింటి ఏరియా ఉంది, ఇటు మింటి ఏరియా ఉంది, మీ మధ్యలో ఉన్నది మేమే అంతే. మాకు ఇక్కడ డిస్టర్బ్ అనేది లేదు, ఏం లేదు. ఇప్పటివరకు వాటర్ వచ్చేదంతే లేదు. మాకు ఇప్పటి నుంచి గవర్నమెంట్ నుంచి ఏమైనా సాయం అందింది మాకు తెలియదు.
అంటే మీకు మంచి చేస్తున్నారు కదా మీ.
ఏం మంచి సార్, చాలా మంచిగా ఏం చేస్తుంది చెప్పమని సార్. మాకు ఉన్నది మేము కష్టపడి కట్టుకొని కట్టినాం. మా పైసలు ఉన్నట్టు ఈడొచ్చి ఎందుకు ఉంటుంది సార్? వాళ్ళ రక నార్సింగ్లా బంజారాహిల్స్లా ఇల్లు కట్టుకొని ఉంటుంటే ఈ మూలకి ఎందుకు వచ్చి ఉంటుంటే? మా తల్లిదండ్రులు కష్టపడి చేసి అప్పుడు భూములు కొన్నారు కాబట్టి మేము ఇప్పుడు ముగ్గురు అన్నదమ్ములము. మాకు స్థలం ఎక్కడ లేదు కాబట్టి అన్నదమ్ము ముగ్గురు కట్టుకున్నాము. మేము స్థలం ఉంటే ఈడ మూలకి ఎచ్చుకుని ఎందుకుంటాం సార్ దోమల మధ్యలో? చెప్పండి, మీరే చెప్పండి. అదేదో సిటీలో ఏమనండి, మేము అక్కడ వెళ్ళిపోతాం. ఏదో పోయి డబల్ బెడ్రూమ్ అంటే డబల్ బెడ్రూమ్ ఎందుకు వేయాలి సార్? అప్పుడు ఏమని అప్పుడు ఇచ్చేటి ఉండే 96లో 97 అప్పుడు ఎందుకు లేరు? ఇప్పుడు ఇచ్చి డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటే డబుల్ బెడ్రూమ్ ఎవరు కావాలి? మాకు అవసరమా? మేము అడుగుతున్నామా? మా ఇల్లు మాకు ఉండాలని చెప్తున్నాం.
ఓకే, చాలా మంది బెంగ పెట్టుకుని చనిపోతున్నారు. ఒక్క నిమిషం చెప్పేయండి.
అయితే సార్ ఇంకోటి చెప్తాను, మా మమ్మీకి ఇట్లా హార్ట్ అటాక్ వచ్చింది, మొన్న సర్జరీ అయింది, చనిపోయి ఆమె బతికించుకున్నాం. ఎంత పర్సన్ అంత పర్సన్. ఇప్పటికి మా మమ్మీకి తెలియదు, ఏదో చదువుకుంటూ పోతున్నాం. ఇప్పుడు ఆమెకి ఏమైతే మేము ఎవరు బాధ్యత చెప్పండి?
ఎందుకంటే మొన్న కూకట్పల్లిలో ఒకటి జరిగింది, ఇప్పుడు రామ్దేవ్ కూడా ఒకటి జరిగింది.
గవర్నమెంట్ వాళ్ళు మంచిగానే ఉంటారు అందరూ
ఇలా చాలా జరుగుతాయని కూడా అందరికి ఊహాగానాలు ఉన్నాయి.
సార్. ఆల్రెడీ చెప్పుకుంటలేరు సార్, మనుషులు ఏదో ఉన్నారు కానీ ప్రతి ఒక్క లోపల కుంగిపోయి ఉన్నారు, ఎవ్వరు లేరు. ఎందుకంటే అందరు ఇక్కడ కష్టపడి బీదవాళ్ళే సార్, ఎవ్వరు కష్టపడితేనే వస్తుంది. ఇక్కడ గవర్నమెంట్ జాబ్లు ఉన్న వాళ్ళు ఎవ్వలేరు, డైలీ కూలి పోయేటోళ్ళే ఉన్నారు. అది ఏదో లేక లేక మొన్న కట్టుకున్నందుకు మాకు ఇంత ఏదవుతుందంటే ఇప్పుడు అప్పులు కూడా తీరలేవు. మేము పోతే కానీ మాకు వచ్చేది కాదు, మా గవర్నమెంట్ జాబ్ లేవాడ, మేము చేస్తేనే వస్తాయి పైసలు అవి. వాళ్ళు వచ్చి సుందరీకరణ చేస్తారు, అది చేస్తారు అంటే ముందు సిటీలో సుందరీకరణ చేయమని సార్. వాన పడితే పోవడానికి రాదు, రావడానికి రాదు, ముందు అది చేయమను. అక్కడ మూడు లైన్ సరిగ్గా చేయక ఎక్కడ మూలకున్న మూడు లైన్ గురించి ఆలోచిస్తారు ఎందుకు? ఇప్పుడు హైటెక్ సిటీలో అంత పెద్ద హైటెక్ సిటీ పేరు పెట్టారు, వర్షం పడితే ఎంత ట్రాఫిక్ అవుతుందో మీకు తెలుసు. దాని ముందు దాన్ని లెవెల్ చేసుకోమనండి. ఇప్పుడు సెక్రటరియట్ కట్టారు, ఆడ వాటర్ పోవడానికి పొజిషన్ లేదు, పక్కకే టైం బోర్డు ఉంది కానీ నీళ్ళు పోవడానికి అలా అది పొజిషన్ లేదు. అవి చేసుకోక ఏదో మూలకున్న దాన్ని వచ్చి సుందరీకరణ చేస్తా అది చేస్తా ఉన్న కూలగొట్టి పోతాడు 5 ఏళ్లకు ఇంకో గవర్నమెంట్ వస్తుంది, ఇక్కడ చెట్లు పుట్టలు పెడతాయి. సుందరీకరణ కాదు ఏం కాదు. మీరు చూసలేవా సార్, 10 ఏళ్ళ నుంచి అంటారు బ్రిడ్జ్ చేస్తాం బ్రిడ్జ్ చేస్తాం అన్నారు. ఆ బ్రిడ్జ్ లేదు ఏం లేదు, ఉండే కొడుతారు. ఆడ కూలు కొట్టడం తప్ప మధ్య తరగతి వాళ్ళని బాధ పెట్టడం తప్ప ఇది ఏం లేదు. ఉన్నోడు బాగానే ఉంది, వాళ్ళకి ఎకరాల భూములు ఉన్నాయి. ఆ తెలంగాణ వచ్చాక 200 ఎకరాలు 300 ఎకరాలు ఫ్యామిలీ వాళ్ళ కొడుకులు చదువుకోవాల్సి వరకు మా కొడుకులు చదవద్దు ఏం చేయదు, మేము దీని మీద బతకనట్లుంది మా పరిస్థితి ఇక్కడ.
సో చూసుకోవచ్చు, వాళ్ళ ఆవేదన అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. సో ఈ ఇల్లు ఎవరైతే ఒక పెద్ద ఆయన ఉన్నారో ఆయన అయితే మొన్న చనిపోవడం జరిగింది. బెంగ పెట్టుకొని ఇట్లా మూసీ అధికారులు వచ్చి వీళ్ళకి నోటీసులు ఇవ్వగానే ఇలా కొలుచుకొని ఉంది, మీ ఇల్లు బఫర్ జోన్లో ఉంది చెప్పగానే అదే ఆయన బెంగ పెట్టుకొని నిన్నైతే చనిపోవడం జరిగింది. సో చూసుకోవచ్చు, ఈ నర్సింహులు అనే అతనే చనిపోవడం జరిగింది. సో ఇదే ఇల్లు. సో ఇదంతా బఫర్ జోన్లో ఉందని ఏదైతే మూసీ అధికారులు ఉన్నారో సో వాళ్ళు వచ్చి వీళ్ళకి చెప్పగానే సో ఆయన భయపడి దాన్ని ఆవేదన గురయ్యి మనస్తాపం చెంది మొన్న అయితే చనిపోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ కొడుకులు అదేవిధంగా ఎవరైతే బస్తీ వాసులు ఉన్నారో వాళ్ళందరూ ఇప్పుడు మనతో మాట్లాడడం జరుగుతుంది. సో ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. సో గవర్నమెంట్ ఇప్పుడైనా సరే వీళ్ళందరికీ కన్నీటిని గవర్నమెంట్ గుర్తించి ఏమన్నా ఏ మూసి సంబంధించిన ఏ అయితే అభివృద్ధి చేపడుతున్నారో అవి కొంతమేరకు లైక్ ఎలా ఉందంటే ఒక 50 మీటర్ వరకు అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, అంతవరకు డెవలప్ చేసుకోమని ఈ మూసి అధికారులు చెప్తున్నారు. దీన్ని కూడా గవర్నమెంట్ దృష్టిలో ఉంచుకోవాలి అని చెప్తున్నారు. సో చూసుకోవచ్చు మనం. సో వెనకమాలే ఇదంతా మూసి సంబంధించిన ఏరియా. సో కనపడుతుంది కదా, ఇక్కడే ఈ బండికి కొంచెం ముందలే ఇదంతా నది పరివాహక ప్రాంతం. వాళ్ళు ఏమంటున్నారంటే ఈ బస్తీ వాసులు కూడా సో ఇక్కడ దాకే ఈ 50 మీటర్స్ వరకే వాళ్ళు అభివృద్ధి చేసుకోమనండి, మాకు ఎంత పెద్ద ఫ్లోయింగ్ వాటర్ వచ్చినా సరే ఎప్పుడు మాకు ఇబ్బంది లేదు, మొదటి టైం వచ్చి మమ్మల్ని అందరినీ భయాందోళనకు గురి చేస్తున్నారు. దీని మీదే మా నాన్నగారు చనిపోయారు, రేపటి రోజున మా అమ్మగారికి ఆపరేషన్ జరిగింది, గుండె ఆపరేషన్. మళ్ళీ వాళ్ళందరూ వచ్చి అధికారులు వచ్చి చెప్తే మా అమ్మకి భయపడిపోతుంది, మా అమ్మ కూడా చనిపోయే అవకాశాలు ఉన్నాయని ఈ బస్తీ వాసులు అయితే భయపడుతున్నారు. సో చూసుకోవచ్చు, ఇక్కడ వరకైతే అభివృద్ధి చేసుకోండి, ఇబ్బంది లేదు. నది ఎక్కడో ఒక 100 ఫీట్ డిస్టెన్స్లో ఉన్న అయినా సరే మమ్మల్ని వచ్చి మీరందరూ ఖాళీ చేయాలి, మీరందరూ బఫర్ జోన్లో ఉందని మూసీ అధికారులు అయితే వచ్చి భయపడటం జరుగుతుంది.